వరుసగా 300 కోట్ల కలెక్షన్ సినిమాతో హ్యాట్రిక్ హిట్ కొట్టిన బాలకృష్ణ ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో NBK 109 cinema చేస్తూ ఉన్నారు. Sithara entertainment, Srikara studios, Fortune Four Cinemas బ్యానర్పై యొక్క సినిమాను తెరకెక్కించడం జరుగుతూ ఉంది. భారీ పీరియాడిక్ యాక్షన్ సినిమాగా తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేస్తామని ఆల్రెడీ ప్రకటించారు చిత్రబృందం. గతంలో ఈ యొక్క సినిమా నుంచి గ్లిమ్స్ను రిలీజ్ చేశారు. అయితే ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఈ యొక్క సినిమా టైటిల్ చెప్పమని అడుగుతూ ఉన్నారు. తాజాగా నేడు బాలకృష్ణ NBK 109 cinema title announce చేశారు చిత్రబృందం. దాంతోపాటు టైటిల్ రిలీజ్ చేస్తూ టీజర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఈ యొక్క సినిమాకు డాక్ మహారాజా అనే పేరు కూడా పెట్టారు. ఇక ఈ కథ వెలుగును పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని ఆడించే ఆ రావణుడిది కూడా కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఓ రాజుది, గండ్రగొడ్డలు పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించే మహారాజుది అని అదిరిపోయే ఎలివేషన్తో బాలయ్యకు ఇంట్రో ఇచ్చేశారు టీజర్లో. ఇక డాకు మహారాజా అంటూ పవర్ఫుల్గా బాలయ్య చెప్పి అదరగొట్టేశారు. ఇక ఈ యొక్క సినిమాను వచ్చే ఏడాది జనవరి 12న సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయబోతూ ఉన్నారు చిత్రబృందం. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టీజర్ మాత్రం మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుంది అని చెప్పాలి. అయితే ఈ యొక్క మూవీలో బాలయ్య సరసన శ్రద్ధ శ్రీనాథ్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఊర్వశి రౌటేలా ఓ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. తమన్ సంగీతాన్ని సమకూర్చడం జరుగుతూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన టాలీవుడ్ శివగామి రమ్యకృష్ణ గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఇంట్రడక్షన్ కానీ, అలాగే మీ ఇంట్రడక్షన్కి ఇచ్చిన ఎలివేషన్ కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగ్ కానీ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా ఇందులో మీ ఎంట్రీ సీన్ అయితే చాలా బాగా ఉంది. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ రమ్యకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.